సాంబడు మరియు చిoతన్న కధ. సిరిపురం అనే అందమైన గ్రామంలో సాంబడు అనే నిరుపేద రైతు ఉండేవాడు. అతనికి చిన్న పొలం, ఒక పూరిగుడిసె మాత్రమే ఉండేవి. తన భార్య సత్యవతి, కుమారుడు రవితో కలిసి అతను సంతోషంగా జీవించేవాడు. కాని వారి కష్టాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఒక సంవత్సరం వర్షాలు సరిగా కురవకపోవడంతో సాంబుడు పొలంలో పంట పండలేదు. కుటుంబ పోషణకు డబ్బులు లేక అతను చాలా బాధపడ్డాడు. తన కుమారుడు రవి ఆకలితో ఉండటం చూసి అతని గుండె తరుక్కుపోయింది. గ్రామంలో చిoతన్న అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, కాని చాలా కఠిన స్వభావం కలవాడు. డబ్బు అవసరమైన వారికి అధిక వడ్డీకి అప్పులు ఇచ్చి వారిని మరింత కష్టాల్లోకి నెట్టేవాడు. సాంబుడు చిoతన్న దగ్గరకు వెళ్లడానికి సంశయించాడు. తన ఆత్మగౌరవాన్ని కోల్పోకుండా ఎలా అప్పు అడగాలో అతనికి అర్థం కాలేదు. సత్యవతి అతనికి ధైర్యం చెప్పి, మీరు ధైర్యంగా వెళ్ళండి, మన కష్టాలు తీరాలంటే ఇది తప్పదు అని అంది. చివరకు సాంబుడు చిoతన్న ఇంటికి వెళ్ళాడు. అయ్యా, నాకు కొంత డబ్బు కావాలి. పంట పండలేదు, కుటుంబం ఆకలితో ఉంది. నేను ఖచ్చితంగా తిరిగి చెల్లిస్తాను అని గౌరవంగా అడిగాడు. చిoతన్న సాంబుడు వైపు చూసి నవ్వాడు. నీకు అప్పు ఇస్తాను, కాని ఒక షరతు. నువ్వు అప్పు తిరిగి చెల్లించే వరకు నా పొలంలో ఉచితంగా పనిచేయాలి. అప్పుడు నీ ఆత్మగౌరవం కూడా నిలబడుతుంది కదా అని వెటకారంగా అన్నాడు. చిoతన్న మాటలు సాంబుడుకు కోపం తెప్పించినా తన కుటుంబం కోసం అతను ఓర్చుకున్నాడు. సరేనయ్యా, నేను మీ షరతుకు ఒప్పుకుంటున్నాను. నా ఆత్మగౌరవం నాకు ముఖ్యం, కాని నా కుటుంబం ఆకలి తీర్చడం ఇంకా ముఖ్యం అని దృఢంగా చెప్పాడు. సాంబుడు చిoతన్న పొలంలో కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు అలసిపోకుండా శ్రమించాడు. అతని నిజాయితీ, కష్టపడే గుణం చిoతన్నకు కూడా ఆశ్చర్యం కలిగించాయి. కొన్ని నెలల తరువాత సాంబుడు తన అప్పు తీర్చగలిగాడు. అతను చిoతన్న దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఇదిగో మీ డబ్బు, నేను నా మాట నిలబెట్టుకున్నాను అని గౌరవంగా చెప్పాడు. చిoతన్న సాంబుడు నిజాయితీకి, ఆత్మగౌరవానికి ముగ్ధుడయ్యాడు. సాంబుడు, నీ నిజాయితీ నన్ను మార్చింది. నువ్వు కేవలం అప్పు తీర్చడమే కాదు, నాకు ఒక మంచి పాఠం కూడా నేర్పావు. ఇకపై నేను ఎవరినీ కష్టపెట్టను అని పశ్చాత్తాపంతో అన్నాడు. ఆ రోజు నుండి చిoతన్న తన పద్ధతిని మార్చుకున్నాడు. అతను ప్రజలకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. అధిక వడ్డీలు వసూలు చేయడం మానేశాడు. సాంబుడు తన కుటుంబంతో సంతోషంగా జీవించాడు. తన ఆత్మగౌరవాన్ని ఎప్పటికీ కోల్పోలేదు. సాంబుడు కథ సిరిపురం గ్రామ ప్రజలకు ఒక స్ఫూర్తిగా నిలిచింది. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటం ఎంత ముఖ్యమో, నిజాయితీగా ఉంటే ఎలాంటి కష్టాలనైనా అధిగమించవచ్చో ఈ కథ నేర్పింది.